ఓం శాంతి. ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు యోగ బలము ద్వారా ఈ ఉప్పు నీటి కాలువను దాటి ఇంటికి వెళ్ళాలి. కనుక ఎక్కడికి వెళ్ళాలో ఆ లోకాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు మేము నిరుపేదల నుండి అమీర్లు అంటే ధనవంతులుగా అవుతున్నాము అనే ఖుషీలో ఉండండి. ప్రశ్న: దైవీ గుణాల సబ్జెక్టుపై ఏ పిల్లలకు గమనం ఉంటుందో వారి గుర్తులు తెలపండి. నాలుగు సబ్జెక్టులు: జ్ఞానము, యోగము, ధారణ, సేవ. ఈరోజు బాబా దైవీ గుణాల సబ్జెక్టు పైన ఏ పిల్లలకు గమనం ఉంటుందో వారి చిహ్నాలను తెలిపించండి అంటున్నారు. దైవీ గుణాల సబ్జెక్ట్ పైన గమనం ఉండేవారు ఎలా ఉంటారు అంటే జవాబు ఒకటి, మేము ఎలాంటి కర్మలు చేస్తామో మమ్మల్ని చూసి ఇతరులు చేస్తారు అని వారి బుద్ధిలో ఉంటుంది. రెండు, వారు ఎప్పుడూ ఎవరిని సతాయించరు. మూడు, వారి నోటి నుండి ఎప్పుడూ ఉల్టా సుల్టా తప్పు మాటలు, వ్యర్థపు మాటలు వెలువడవు. నాలుగు, మనస వాచ కర్మణ ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరు. తండ్రి సమానంగా సుఖాన్ని ఇచ్చే లక్ష్యమే ఉంటుంది. ఇటువంటి వారికే దైవీ గుణాల సబ్జెక్టుపై గమనం ఉంది అని బాబా అంటారు. ఓం శాంతి. ఇక్కడ మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. స్మృతి యాత్ర కూడా నేర్పిస్తూ ఉన్నారు. స్మృతి యాత్రకు అర్థమును కూడా పిల్లలు తెలుసుకొని ఉన్నారు. భక్తి మార్గంలో కూడా దేవతలందరినీ శివబాబాను అనగా శివలింగాన్ని గుర్తు చేసుకుంటూ వచ్చారు. కానీ స్మృతి ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి అని తెలియదు. బాబా పతిత పావనులు పావనంగా తయారు చేసే యుక్తులను వారు మాత్రమే తెలియజేస్తారు అని పిల్లలకు తెలుసు. ఆత్మనే పావనంగా అవ్వాలి, ఎందుకంటే ఆత్మనే పతితంగా అవుతుంది. భారతదేశంలోనే తండ్రి వచ్చి స్మృతి యాత్ర నేర్పిస్తారు, ఇంకెక్కడా నేర్పించరు అని పిల్లలకు తెలుసు. శారీరక యాత్రలైతే పిల్లలు చాలా చేశారు. ఈ యాత్ర కేవలం ఒక్క తండ్రి మాత్రమే నేర్పించగలరు. మాయ కారణంగా అందరి బుద్ధికి అవివేకము అనే తాళం వేయబడింది అని పిల్లలైన మీకు ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఇంతకుముందు మీరు ఎంతో బుద్ధివంతులుగా, ధనవంతులుగా, పవిత్రంగా ఉండేవారమని తండ్రి ద్వారా తెలిసింది మీకు. మీరు మొత్తం విశ్వానికి అంతటికీ అధికారులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అలా తయారవుతున్నారు. తండ్రి ఎంతో గొప్ప అనంతమైన సామ్రాజ్యాన్ని ఇస్తారు. లౌకిక తండ్రి ఇస్తే లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇస్తారు. ఇక్కడ మధురమైన అనంతమైన తండ్రి అనంతమైన రాజ్యాన్ని ఇవ్వడానికి వచ్చారు. అందుకే మీరు ఇక్కడ చదువుకోవడానికి వచ్చారు. ఎవరి వద్దకు? అనంతమైన తండ్రి వద్దకు.
బాబా అను పదము మమ్మ అనే పదము కన్నా మధురమైనది. భలే మమ్మ కూడా పాలన చేస్తారు, కానీ తండ్రి ఎంతైనా తండ్రియే కదా. వారి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. మీరు సదా సుఖీలుగా నిత్య సౌభాగ్యవంతులుగా అవుతున్నారు. బాబా మిమ్మల్ని మళ్ళీ ఎలా తయారు చేస్తున్నారో చూడండి. ఇదేమి క్రొత్త మాట కాదు. ఉదయము ధనవంతులుగా ఉండేవారు రాత్రి అయ్యేసరికి పేదవారిగా అయిపోయారు అనే గాయనం కూడా ఉంది. మీరు కూడా ఉదయము రెండు యుగాలు ధనవంతులు, మళ్ళీ అనంతమైన రాత్రి ద్వాపర కలియుగాలలో పేదవారిగా అయిపోయారు. పిల్లలారా, నిన్న మీరు విశ్వాధికారులుగా ధనవంతులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు మీరు ఏమీ లేని ఫకీర్లుగా అయిపోయారు. అంటే నిరుపేదలుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఉదయం వస్తుంది కనుక మీరు ధనవంతులుగా అవుతారు అని బాబా ప్రతిరోజు జ్ఞాపకం చేయిస్తున్నారు. ఇది ఎంత సహజమైన విషయం. మేము ధనవంతులుగా అవుతున్నాము అనే సంతోషం పిల్లలైన మీలో చాలా ఉండాలి. బ్రాహ్మణుల పగలు, బ్రాహ్మణుల రాత్రి. పగలులో మీరు ధనవంతులుగా అవుతున్నారు, తప్పకుండా అవుతారు కూడా. కానీ నంబర్ వార్ పురుషార్థం అనుసారంగానే అవుతారు. ఇది యోగ బలము ద్వారా మీరు మాత్రమే దాటగల ఉప్పు నీటి కాలువ అని బాబా చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళాలో దాని స్మృతి ఉండాలి. మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. మనల్ని తీసుకెళ్ళడానికి బాబా స్వయం వచ్చారు. చాలా ప్రియంగా అర్థం చేయిస్తారు. మధురమైన పిల్లలారా, మీరే పావనంగా ఉండేవారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితులుగా అయ్యారు. మళ్ళీ మీరే పావనంగా అవ్వాలి. పావనంగా అయ్యేందుకు వేరే ఉపాయం ఏదీ లేదు. పతిత పావనులు వస్తారు. వారి మతమును అనుసరించి మీరు పావనంగా అవుతారు అని మీకు తెలుసు. మేము లక్ష్మీనారాయణల పదవి పొందుతాము అని పిల్లలైన మీకు చాలా ఖుషి ఉంటుంది. ఇరవై ఒక్క జన్మలకు మీరు సదా సుఖీలకు అవుతారు అని తండ్రి చెప్తున్నారు. తండ్రి సుఖధామ వారసత్వమని ఇస్తారు. రావణుడు దుఃఖధామ వారసత్వమని ఇస్తాడు. రావణుడు మా పాత శత్రువు అని, మమ్ములను పంచవికారాలు అనే పంజరంలో బంధించాడు అని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి వచ్చి రక్షించి వెలుపలికి తీస్తారు. తండ్రిని ఎవరు ఎంత స్మృతి చేస్తారో వారు అంత ఇతరులకు కూడా తండ్రి పరిచయమును ఇస్తారు. స్మృతి చేయని వారు దేహ అభిమానంలో ఉంటారు. వారు తండ్రిని స్మృతి చేయలేరు, బాబా పరిచయమును ఇవ్వలేరు. ఆత్మలైన మనం సోదరులం. భిన్న భిన్నమైన పాత్రలను అభినయం చేసేందుకు ఇంటి నుండి ఇక్కడికి వచ్చాము. పూర్తి పాత్ర అంతా ఎలా నడుస్తుంది అనేది మీ బుద్ధిలో ఉంది. ఎవరికి గట్టి నిశ్చయం ఉంటుందో వారు ఇక్కడికి వచ్చి రిఫ్రెష్ అవుతారు.
ఇది మీరు టీచర్ జతలోనే ఉండి చదవలసినటువంటి చదువు కాదు. మీ ఇంట్లో ఉంటూ కూడా ఈ చదువును చదవవచ్చు. కేవలం ఒక వారం వచ్చి కోర్సు తీసుకొని బాగా అర్థం చేసుకోండి. తర్వాత బ్రాహ్మణీలు కొందరిని ఒక్క మాసానికే, మరి కొందరిని ఆరు మాసాలకు, కొందరిని పన్నెండు మాసాల తర్వాత ఇచ్చటకు తీసుకొస్తారు మధుబన్కు. నిశ్చయం కలిగిన వెంటనే పరిగెత్తి వచ్చేస్తారు అని బాబా అంటారు. మేము వికారాలకు వశం అవ్వము అని రాఖీని కూడా కట్టుకోవాలి. మనము శివబాబాతో ప్రతిజ్ఞ చేస్తాము. శివబాబా చెప్తున్నారు, పిల్లలారా మీరు తప్పకుండా నిర్వికారులుగా అవ్వాలి. ఒకవేళ వికారాలలోకి వెళ్ళినట్లయితే చేసుకున్న సంపాదంతా సంపాదన అంతా సమాప్తమైపోతుంది. నూరు రెట్లు శిక్ష పడుతుంది. అరవై మూడు జన్మలుగా మీరు మోసపోయారు. ఇప్పుడు పవిత్రంగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. నన్ను స్మృతి చెయ్యండి, మీ పాపాలు భస్మం అవుతాయి. ఆత్మలంతా పరస్పరంలో సోదరులు. ఎవరి నామరూపాలలో చిక్కుకోరాదు. ఎవరైనా ఒకవేళ రెగ్యులర్గా చదవడం లేదు అంటే త్వరపడి వారిని ఇచ్చటకు తీసుకొని రాకూడదు మధుబన్కు. భలే బాబా చెప్తారు, ఒక్క రోజులోనే బాణం తగులవచ్చు, కానీ వివేకంతో పని చెయ్యాలి. బ్రాహ్మణులైన మీరు అందరికంటే ఉత్తమమైన వారు. మీది సర్వోన్నతమైన కులం. అక్కడ ఏ సత్సంగాలు మొదలైనవేవి ఉండవు. సత్సంగాలు భక్తి మార్గంలో ఉంటాయి. సత్యమైన సాంగత్యం రక్షిస్తుంది అని మీకు తెలుసు. సత్యుగ స్థాపన ఎప్పుడు జరగవలసి ఉంటుందో అప్పుడు సత్యమైన సాంగత్యం లభిస్తుంది అని మీకు తెలుసు. ఇది ఎవ్వరి బుద్ధిలోకి రాదు, ఎందుకంటే బుద్ధికి తాళం వేయబడి ఉంది. ఇప్పుడు సత్యుగంలోకి వెళ్ళాలి. ఈ సత్యమైన సాంగత్యం పురుషోత్తమ సంగమయుగంలో మాత్రమే లభిస్తుంది. ఆ గురువులు సంగమయుగ వాసులు కారు. బాబా ఎప్పుడు వస్తారు అప్పుడు బేటా బేటా, పిల్లలు పిల్లలు అని పిలుస్తారు. ఆ గురువులను మీరు బాబా అని పిలవరు. పూర్తిగా బుద్ధికి గోడ్రేజ్ తాళం వేయబడి ఉంది. బాబా వచ్చి తాళాన్ని తెరుస్తారు. మనుషులు వజ్ర సమాన జీవితాన్ని తయారు చేసుకునేందుకు బాబా ఎన్ని యుక్తులు రచించారో వచ్చి చూడండి. మ్యాగజైన్లు, పుస్తకాలు మొదలైనవి ముద్రిస్తూ ఉంటారు. అనేకుల కళ్యాణం జరిగినప్పుడు అనేకుల నుండి ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. ప్రజలను తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. స్వయాన్ని బంధన ముక్తులుగా చేసుకోవాలి. శరీర నిర్వహణార్థం సర్వీస్ కూడా తప్పకుండా చేయాలి. ఈశ్వరీయ సేవ కొరకు ఉదయము సాయంకాలం మాత్రం ఉంటుంది. ఆ సమయంలో అందరికీ తీరిక ఉంటుంది. ఎవరి జతలో మీరు లౌకిక సేవ చేస్తారో వారికి కూడా ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇస్తూ ఉండండి. లౌకిక తండ్రి అందరికీ వేరుగా ఉంటారు. పారలౌకిక తండ్రి అందరికీ ఒక్కరే, వారే సుప్రీం పరమాత్మ. నా పాత్ర కూడా ఉంది అని బాబా చెప్తున్నారు.
పిల్లలైనా మీరు ఇప్పుడు నా పరిచయం తెలుసుకున్నారు, ఆత్మను కూడా తెలుసుకున్నారు. భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న అద్భుతమైన నక్షత్రము అని ఆత్మ గురించి చెప్తారు. భ్రుకుటిని అకాల సింహాసనము అని కూడా అంటారు. ఆత్మను ఎప్పుడూ మృత్యువు కబలించలేదు. అది కేవలం మలినంగా మరియు స్వచ్ఛంగా అవుతూ ఉంటుంది. ఆత్మ సింహాసనం భ్రుకుటి మధ్యలో శోభిస్తుంది. తిలకం గుర్తును కూడా ఆ స్థానంలోనే చూపిస్తారు. మిమ్మలను మీరే రాజ తిలకమునకు యోగ్యులుగా తయారు చేసుకోండి అని బాబా చెప్తున్నారు. నేను అందరికీ రాజ తిలకమును ఇస్తాను అని కాదు, మీకు మీరే ఇచ్చుకోండి. ఎక్కువ సర్వీస్ ఎవరు చేస్తారో బాబాకు తెలుసు. మ్యాగజైన్లో కూడా చాలా మంచి లేఖలు వస్తాయి. జత జతలో మీ వికర్మల వినాశనం అయ్యేందుకు యోగం చేసే శ్రమ కూడా చేయాల్సి ఉంటుంది. రోజు రోజుకు మీరు మంచి రాజయోగులుగా అవుతూ ఉంటారు. ఇప్పుడు శరీరం వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని అర్థం చేసుకుంటారు. సూక్ష్మవతనం వరకు పిల్లలు వెళ్తారు. మూలవతనము ఆత్మలైన మీ ఇల్లు అని కూడా బాగా తెలుసుకున్నారు. మనుషులు శాంతిధామం కొరకే భక్తి చేస్తారు. సుఖధామం గురించి వారికి తెలియనే తెలియదు. స్వర్గంలోకి వెళ్లేందుకు శిక్షణ బాబా తప్ప ఇతరులు ఎవ్వరూ ఇవ్వలేరు. ఇది ప్రవృత్తి మార్గం. ఇరువురు పతి పత్ని ముక్తిధామానికి వెళ్ళాలి. వారు ఉల్టా మార్గమును చూపిస్తారు. ఎవరు వెళ్ళలేరు. చివరి సమయంలో బాబా అందరినీ తీసుకెళ్తారు. ఇది వారి కర్తవ్యం. కొందరు బాగా చదువుకొని రాజ్య భాగ్యమును తీసుకుంటారు. మిగిలిన వారంతా ఎలా చదవగలరు? వారు నంబర్ వారుగా ఎలా వస్తారో అలా నంబర్ వారుగా వెళ్తారు. ఈ విషయాలపైన ఎక్కువ సమయాన్ని కూడా వ్యర్థం చేయకండి. కొందరు బాబాను స్మృతి చేసేందుకు కూడా సమయం దొరకదు అని చెప్తారు. అటువంటప్పుడు ఈ మాటలలో సమయం ఎందుకు వ్యర్థం చేస్తారు? తండ్రి అనంతమైన తండ్రియే కాక టీచరు, గురువు కూడా అయ్యారు అనే నిశ్చయం మీకుంది. కావున ఇతరులెవ్వరినీ స్మృతి చేయాల్సిన అవసరం మీకుండదు. కల్పక్రితం కూడా శ్రీమత అనుసారం నడుచుకొని పావనమయ్యామని మీకు తెలుసు. గడియ గడియ చక్రమును కూడా త్రిప్పుతూ ఉండండి. మీ పేరు స్వదర్శన చక్రధారులు. జ్ఞానసాగరుడి నుండి నింపుకోవడానికి మీకు ఎక్కువ సమయము పట్టదు, కానీ ఖాళీ చేసుకునేందుకు చాలా సమయం పడుతుంది. మీరు మధురమైన అపురూపమైన పిల్లలు, ఎందుకంటే కల్పం తర్వాత వచ్చి కలిశారు. ఈ పక్కా నిశ్చయం మీకు అవసరం. మనం ఎనభై నాలుగు జన్మల తర్వాత మళ్ళీ వచ్చి తండ్రితో కలిశాము. మొట్టమొదట ఎవరు భక్తి చేశారో వారే మొట్టమొదట జ్ఞానం తీసుకునేందుకు కూడా యోగ్యులుగా అవుతారు.
ఎందుకంటే భక్తికి ఫలం కావాలి కదా అని బాబా చెప్తున్నారు. అందువలన సదా మీ ఫలమును లేక వారసత్వమును స్మృతి చేస్తూ ఉండండి. ఫలము అనే శబ్దం భక్తి మార్గానికి చెందినది. వారసత్వం జ్ఞాన మార్గ శబ్దం సరి అయినది. అనంతమైన తండ్రిని స్మృతి చేయడం వలన వారసత్వం లభిస్తుంది. అందుకు ఏ ఇతర ఉపాయము లేదు. భారతదేశ ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. భారతదేశ ప్రాచీన యోగంను నేర్చుకున్నాము అని వారు భావిస్తారు. డ్రామా అనుసారం వారు హఠయోగులుగా అవుతారు అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీరు రాజయోగం నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇది సంగం యుగం. వారి ధర్మం సన్యాసుల ధర్మం వేరు. వాస్తవానికి వారు గురువులను ఆశ్రయించరాదు, కానీ డ్రామా అనుసారం తప్పకుండా గురువులను చేసుకుంటారు. పిల్లలైనా మీరు ఇప్పుడు ధర్మ సమ్మతంగా అవ్వాలి. ఎందుకంటే ధర్మంలోనే శక్తి ఉంది. మిమ్ములను నేను ఏ దేవీ దేవతలుగా తయారు చేస్తానో ఆ దేవీ దేవత ధర్మం చాలా సుఖం నేస్తుంది. నాతో ఎవరు యోగమును జోడిస్తారో వారికి నా శక్తి కూడా లభిస్తుంది. కనుక తండ్రి స్వయంగా ఏ ధర్మంను స్థాపిస్తారో అందులో చాలా శక్తి ఉంది. మీరు పూర్తి విశ్వానికి అధికారులుగా అవుతారు. ఈ ధర్మంలో చాలా శక్తి ఉంది అని తండ్రి మహిమ చేస్తారు. సర్వశక్తివంతులైన బాబా నుండి అనేక మందికి శక్తి లభిస్తుంది. వాస్తవానికి శక్తి అందరికీ లభిస్తుంది, కానీ నంబర్ వారుగా లభిస్తుంది. మీకు ఎంత కావాలో అంత శక్తిని బాబా నుండి తీసుకోండి. అంతేకాక దైవీ గుణాల సబ్జెక్టు కూడా చాలా అవసరం. ఎవరిని కూడా విసిగించరాదు, దుఃఖపరచరాదు. బ్రహ్మ బాబా ఎవ్వరి గురించి కూడా ఎప్పుడు ఉల్టా సుల్టా శబ్దం అనలేదు. నేను ఎలాంటి కర్మ చేస్తానో నన్ను చూసి ఇతరులు కూడా చేస్తారు అని అతడికి తెలుసు. అశ్రీ గుణాల నుండి దైవీ గుణాలలోకి రావాలి. మేము ఎవ్వరికీ దుఃఖం ఇవ్వడం లేదు కదా అని గమనించుకుంటూ ఉండాలి. ఎవ్వరికీ దుఃఖమును ఇవ్వని వారు ఇప్పుడు ఎవ్వరూ లేరు. ఏవో కొన్ని తప్పులు తప్పకుండా జరుగుతాయి. మనస వాచ కర్మన ఎవ్వరికీ దుఃఖం ఇవ్వని ఆ స్థితి చివరి సమయంలో వస్తుంది. ఇప్పుడు మీరు పురుషార్థి స్థితిలో ఉన్నారు. ప్రతి విషయము నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా జరుగుతుంది. అందరూ సుఖం కొరకే పురుషార్థం చేస్తారు, కానీ సుఖమునిచ్చువారు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. సోమనాథ్ మందిరంలో ఎన్ని వజ్ర వైఢూర్యాలు పొదగబడి ఉండేవి, అవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి, ఎలా ఐశ్వర్యవంతులుగా అయ్యారు అని గమనించబడుతుంది. రోజంతా ఈ చదువు గురించిన చింతనలోనే ఉండాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. మీరు ఇటువంటి పురుషార్థం చేశారు, అందుకే మాల తయారైంది. కల్ప కల్పము తయారవుతూ ఉంటుంది. మాల ఎవరి గుర్తుగా అంటే స్మృతి చిహ్నమో మీకు తెలుసు.
వారు మాలను స్మరణ చేసి భక్తులు చాలా తన్మయత్వం పొందుతారు. భక్తిలో ఏం జరిగేది, జ్ఞానంలో ఏం జరిగేది, ఇది కూడా మీకు మాత్రమే తెలుసు. మీరు ఇతరులు ఎవ్వరికైనా అర్థం చేయించగలరు. పురుషార్థం చేస్తూ చేస్తూ చివరి సమయంలో చివరి రిజల్ట్ కల్పకృతం వలె వెలువడుతుంది. ప్రతి ఒక్కరూ స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. మేము ఇలా అవ్వాలి అని మీరు అనుకుంటారు. పురుషార్థం చేసేందుకు కూడా అవకాశం లభించింది. నంబర్ వార్ పురుషార్థ అనుసారం బాబా కూడా మిమ్మలను స్వాగతం చేస్తారు. పిల్లలైన మీరు ఎలా స్వాగతం చేస్తారో దానికంటే ఎక్కువగా బాబా మిమ్మలను స్వాగతం చేస్తారు. మిమ్మలను స్వాగతం చేయుటే బాబా యొక్క కర్తవ్యం. స్వాగతం అనగా సద్గతి. ఇది సర్వశ్రేష్టమైన స్వాగతం. మిమ్మల్ని అందరినీ ఆహ్వానించేందుకు తండ్రి వచ్చారు. అచ్చా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అనేక మంది నుండి ఆశీర్వాదాలు పొందేందుకు కళ్యాణకారులుగా అవ్వాలి. వారందరికీ మేలు చేయాలి. శరీర నిర్వహణార్థం కర్మలు చేస్తున్న స్వయాన్ని బంధనాల నుండి ముక్తులుగా చేసుకొని ఉదయము సాయంకాలము తప్పకుండా ఈశ్వరీయ సేవ చేయాలి. సెకండ్ పాయింట్, ఇతర విషయాలలో మీ సమయాన్ని వ్యర్థం చేయకుండా తండ్రిని స్మృతి చేసి శక్తిని తీసుకోవాలి. సత్యమైన సాంగత్యంలోనే ఉండాలి. మనస వాచ కర్మణ అందరికీ సుఖమునిచ్చే పురుషార్థమే చేయాలి. వరదానము, పవిత్రత యొక్క వరదానాన్ని స్వంత సంస్కారంగా చేసుకొని పవిత్రమైన జీవితాన్ని తయారు చేసుకునేవారే శ్రమ నుండి ముక్తభవ. చాలామంది పిల్లలకు పవిత్రత విషయంలో చాలా శ్రమ కలుగుతుంది. దీని ద్వారా వరదాత అయిన తండ్రి ద్వారా జన్మ యొక్క వరదానం తీసుకోలేదు అని రుజువు అవుతుంది. వరదానంలో శ్రమ ఉండదు. ప్రతి బ్రాహ్మణాత్మ జన్మించిన వెంటనే, బ్రాహ్మణ జన్మ తీసుకున్న వెంటనే మొదటి వరదానం లభించింది పవిత్ర భవ యోగీ భవ, పవిత్రులు కండి రాజయోగీలు కండి అని. ఎలాగైతే జన్మతో వచ్చిన సంస్కారాలు చాలా పక్కాగా ఉంటాయో అలా పవిత్రత బ్రాహ్మణ జన్మ యొక్క ఆది సంస్కారము, స్వంత సంస్కారం. ఈ స్మృతి ద్వారా పవిత్ర జీవితాన్ని తయారు చేసుకోండి. శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. స్లోగన్: ఎవరిలో అయితే సేవ యొక్క శుద్ధమైన భావన ఉంటుందో వారే ట్రస్టీలు. అవ్యక్త ఇషారా.
పరమాత్మ ప్రత్యక్షత కొరకు పరస్పరంలో సంస్కార మిలనం యొక్క రాస్ చేస్తూ సంఘటనను శక్తిశాలిగా తయారు చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సంస్కార మిలనం యొక్క రాస్ చేయటానికి మీ నేచర్ను ఈజీగా యాక్టివ్గా తయారు చేసుకోవాలి, చురుకుగా. ఈజీ అనగా మీ పురుషార్థంలో సంస్కారాలలో బరువు ఉండరాదు. ఈజీగా ఉంటే యాక్టివ్గా ఉంటారు. స్వయం ఈజీగా లేరు అంటే కష్టాలను ఎదుర్కోవాల్సి పడుతుంది. తర్వాత మీ సంస్కారం బలహీనతలు కష్టం రూపంలో కనబడతాయి. ఓం శాంతి.